హాయ్ నమస్తే అండి, నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో నేను ఇంతకుముందు వీడియోలో మాత్రం మనకు ఎడ్జ్కి మొత్తం కంప్లీట్గా నేను అరటి మొక్కలు పెట్టే ప్రయత్నం చేసిన, అదేవిధంగా కొంత గ్రౌండ్ కూడా క్లీన్ చేసిన. అయినా కానీ మళ్ళీ అది మనం అరటి పిలకలు చేసినప్పుడు మొత్తం చిందర వందర పడేసి ఉన్నాయి. అవి ఇలా క్లీన్ చేయించే ప్రయత్నం చేస్తా. కానీ ముందుగా మాత్రం ఇది చూడండి, ఇది ఉల్లికాడలు అనేది అసలు ఎప్పుడో ఇవి అసలు పోతాయి అనుకున్నా, కానీ యాదృచ్ఛికంగా ఏంటంటే ఉల్లికాడలే అక్కడక్కడ మాత్రం మనకు సెట్ అయిపోయినాయి. ఈ బెండ చూడండి, బెండ నేను నా దగ్గర ఉన్న దేశవాళీ బెండనే నేను వేసిన. ఎంత చిన్నగా ఉన్నాయి కాయలు కాసినాయి చూడండి. మున్నంకాయ అండి ఇవి. మున్నంకాయ కూడా ప్రతి ఒక్క చెట్టు అయితే ఏనుకునైతే ఏనుకున్నది. టమాటా నారు మాత్రం సక్సెస్ కాలేదు, క్లీన్ చేస్తే ఇట్లున్నది. ఇంకా దీనిలో కొన్ని కూరగాయలు పెట్టే ప్రయత్నం చేస్తా, ఏమన్నా గింజలు పెట్టే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు వాతావరణం కూడా కొంచెం వర్షం పడ్డది కాబట్టి మార్కెట్ నుండి తీసుకొచ్చి ఆ గింజలు మాత్రం పెట్టే ప్రయత్నం చేస్తా. ఇది చూడండి, ఇది మనకు కట్ల పూలు అంటారు కదా, మనం కట్ల పువ్వు లాగా ఉంటుంది. అదైతేనేమో తీగలాగా వస్తుంది. ఇది మామూలుగా మనం ఒక చెట్టులాగానే ఉంటుంది. ఇది నేను తీసుకొచ్చినప్పుడు నాకు ఇది ఈ మొక్క చిన్న మొక్క యాభై రూపాయలు పడిందండి. కానీ ఇది మొండి మొక్క అని చెప్పొచ్చు. మనకు ఈ కలర్లో మాత్రం ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. ఇది ప్రూన్ చేస్తూ ఉంటే మనకు చాలా గుబురుగా మనకు ఒక గొడుగు ఆకృతి లాగా మనం తయారు చేసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీసే పడింది. ఇది నేను పెట్టి నేను ఇప్పటికీ ఒక ఆరు నెలలు అవుతుంది కావచ్చు. చూడండి, పువ్వులు మాత్రము చాలా పువ్వులు వస్తాయి. కాకపోతే ఇది ఎండకు ఉండాలండి. మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ సైడ్కు పిలకలు నేను ఎందుకు తీయనంటే ఇక తీస్తే ఇదే ప్రాబ్లం అండి. ఇది నేను నిన్న ఒక పిలకనే తీసిన, కింద మాత్రం బలంగా ఎయిర్ పోలే కాబట్టి ఇది చూడండి, ఈ గెల ఈ గెలేసింది పడిపోయింది చూడండి. కాకపోతే దీనికి కంపల్సరీ ఎయిర్ జాయింట్ ఉంటుంది కాబట్టి నేను ఇట్లనే ఇంతకు ముందు వేరే దగ్గర పడిపోయింది. ఆ పడిపోయిన తర్వాత అలాగే నేను ఉంచిన, ఉంచితే ఆల్మోస్ట్ కొంచెం మనకు జాయింట్ ఉన్నా కానీ ఆ గెల అనేది మనకు కొంత టైట్ అయ్యేదాకా మనం ఉంచవచ్చు. ఈ గెలకు మాత్రం డ్యామేజ్ కాకుండా ఉండాలంటే దీని కింద ఏదైనా పెట్టినాం అనుకో, మనము భూమి పైన ఉంటే మాత్రము మనకు డ్యామేజ్ అవుతుంది. ఈ విధంగా పెట్టడం వల్ల కొంతవరకు కొన్ని కాయలు మిస్ అయినా కూడా కొన్ని కాయలు కాపాడుకోవచ్చు. మనకు మధ్యలో మధ్యలో మాత్రం నేను మునగ చెట్లు ఒక ఐదు చెట్లు పెట్టినండి. దీంట్లో మాత్రం పోయిన సంవత్సరం తక్కువ వచ్చింది, కానీ ఖాతా మాత్రం ఈ సంవత్సరం ఈసారి బాగానే వచ్చింది. ఇవి మనకు కొంచెం సైజు లావ్ అయినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం లావ్ అయితే ఏమవుతుంది అంటే కొంచెం చేదు వస్తుంది అని అంటారు కదా, అదేం కాదు.
ఈ మొక్క మాత్రం మనకు ఒక మా మిత్రుడు ఇచ్చిందండి. ఈ కాయలు కొంచెం డిఫరెంట్గా ఉన్నది. ఇది మనం చూసినట్టయితే ఇది నూనె చెట్టు అండి. కొన్ని కొన్ని నీళ్ళతోనే నేను పెంచే ప్రయత్నం చేసిన. వీటి కాయ సైజు ఈ విధంగా అవుతుంది. మనం కొంచెం ఔషధ మొక్క అని చెప్పచ్చు. ఇది గ్రీన్ బ్యాంబూ అండి. మనకు సైజు మాత్రం చాలా సైజు అవుతుంది. ఇది నేను మాత్రం దీని కొమ్మతోనే నేను నా దగ్గర పెట్టి ఇది పెంచే ప్రయత్నం చేసిన. కొన్ని ఆకులు మొత్తం ఎండిపోయినాయి, ఆల్రెడీ డ్యామేజ్ అయిందేమో అనిపించింది. దీనికి వాటర్ కూడా ఈ డ్రిప్ పైప్ వేసి నేను పడ్డప్పుడు ఒక రెండు మూడు లీటర్ల నీళ్ళైనా పడేటట్టు నేను ప్లాన్ చేసిన. ఇక చిగురు వస్తుంది చూడండి, గమనించినట్టయితే ఇక క్లియర్గా అవుపడుతుంది. అంతకుముందు కట్టింది చూడండి. అన్ని పనులు అయితే రెడీ అయినాయి. కాకపోతే ఇప్పుడు వాతావరణం కొంచెం వర్షం పడుతుంది కాబట్టి ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇవి కట్ చేద్దాము, అయినా అయినట్టే కట్ చేద్దాము. పచ్చికాయల మీద వర్షం పడితే ఏం కాదు, కానీ పండ్ల మీద పడితే మాత్రం మొత్తం మురిగిపోతాయి. ఈ విధంగా మనకు న్యాచురల్గా పడిన బాపతి ఏంటంటే ఇట్లా తొక్క చాలా పల్చగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నాయి కానీ లోపల మాత్రం చాలా బాగుంటుంది. ఈ గెలకున్న బలాన్ని మొత్తం తీసుకొని ఈ విధంగా మనకు వారం నుండి పది రోజుల వరకు అయితేనే ఈ విధంగా మనకు మగ్గి ఈ విధంగా కలర్ తయారైనాయి. ఈ విధంగా ఉన్నది కదా కాయ, ఈ విధంగా ఉన్నది చూడండి. ఇది ఎవరైనా చూస్తే మనకు ఆటోమేటిక్గా ఈ పండు మనం మార్కెట్లో కొంటామా, ఖరాబ్ అయిందనుకుంటాం మనం. కానీ చూడండి ఈ పైన తొక్క తీస్తే మనకు దీనిలో క్వాలిటీ తెలుస్తుంది మనకు. ఇగో ఎంత పలచగా ఉన్నదో చూడండి. దీంట్లో ఎక్కడైనా మనకు డ్యామేజ్ అనిపిస్తుందా చూడండి, ఎంత పలచగా ఉన్న తోలు. ఇది టేస్ట్ విషయానికి వస్తే నిజంగా ప్రామిస్ చెప్తున్నా, అసలు మీరు అంత ఎంజాయ్ చేస్తారు, అంత స్వీట్ ఉంటుంది. ఆ స్మెల్ కూడా ఒక డిఫరెంట్ స్మెల్ వస్తుంది.
గాడ్, పైన చూడండి, కోసే ప్రయత్నంలో కింద పడ్డది. కింద కాయలు కూడా కొంతవరకు కింద నలిగిపోయినాయి. సరే ఇవి తీసుకపోదా. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.
బయట దొరికే వాటికంటే బాగున్నాయిరా, తీయగా ఉన్నాయి.
జెన్యున్గా చెప్తావు, కొంచెం చెప్తా.
నిజం.